గుంటూరు గోరంట్ల హోసన్న మినిస్ట్రీస్ ఆధ్వర్యంలో 47వ అంతర్జాతీయ గుడారాల పండుగ సందర్భంగా మీడియా సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా పాస్టర్ అనిల్ మీడియాతో మాట్లాడారు. అంతర్జాతీయ 47వ గుడారాల పండుగ మార్చి 7 సాయంత్రం నుంచి 10వ తేదీ మధ్యాహ్నం వరకు జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమానికి దేశ విదేశాల నుంచి, తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చే లక్షలాది ప్రజలందరికీ వసతి ఏర్పాట్లు చేశామని, ఎక్కడ ఏ విధమైన ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు కల్పించామని అన్నారు. అంతేకాకుండా హెల్త్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్, అన్ని డిపార్ట్మెంట్ల అధికారులందరికీ మరియు ఆర్టీసీ అధికారులతో రైల్వే అధికారుల గుడారాల పండుగకు సహకరిస్తున్నారని తెలిపారు. వారందరికీ మా ప్రత్యేక వందనాలు తెలిపారు. హోసన్న మినిస్ట్రీస్ 47 గుడారాల పండుగ సభలను ఫౌండర్ దైవజనులు పాస్టర్ ఏసన్న ప్రారంభించారని, 2012లో ఆయన ప్రభు సన్నిధానంలో వెళ్లారని, ఆ తర్వాత దైవ సేవకులు pastor Abraham, pastor Ramesh, senior pastors అందరూ దేవుని ఆశస్సులతో ప్రతి సంవత్సరం ఈ గుడారాల పండుగ సభను అత్యధికంగా నిర్వహిస్తున్నారని తెలియజేశారు. గుడారాల మహోత్సవం వేలాది మంది భక్తులు పాల్గొని దైవజనుల ఆశీస్సులు పొందాలని కోరారు. ఈ కార్యక్రమంలో పాస్టర్స్ హోసన్న మినిస్ట్రీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ప్రతి సంవత్సరం జరుగుతున్నట్టుగా గుంటూరు గోరంట్లలో గుడారాల పండగ హోసన్నా మినిస్ట్రీస్ ద్వారా జరుగుతూ ఉంది. ఈ గుడారాల పండగ 47వ అంతర్జాతీయ గుడారాల పండగ. దైవజనులైన యేసన్న గారు ఈ హోసన్నా మినిస్ట్రీస్ ఫౌండర్గా ఉన్నారు. వారు ఇక్కడ మనకు సమీపంలో అమరావతి రోడ్డు 14వ మైల్ లేమల్లి అనే దగ్గర వారు ఈ హోసన్నా ప్రార్థనా మందిరాన్ని ప్రారంభించారు. అప్పటి నుంచి ఈ గుడారాల పండగ అనేది నిర్వహించబడడం జరుగుతుంది. దైవజనులైన యేసన్న గారు 2012లో ప్రభు సన్నిధిలో నిద్రించారు, లేక మరణించారు. అయినా కానీ వారి ద్వారా స్థాపించబడిన గొప్ప సంకల్పము బట్టి ఈ హోసన్నా మినిస్ట్రీస్ పరిచర్య అంతకంతకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఈ 47వ గుడారాల పండుగ కొరకుగా ఎంతోమంది భక్తులు, ఎంతోమంది ఏ డినామినేషన్ భేదం లేకుండా సహకరించారు. అందుని బట్టి వారందరికీ ప్రేమ వందనాలు తెలియచేస్తున్నాను. ఈ 47వ అంతర్జాతీయ గుడారాల పండుగకి రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలు మాత్రమే కాక భారతదేశంగా క్రైస్తవులు లేకపోతే దేవుని ద్వారా మేలులు పొందాలని కోరుకున్న భక్తులందరూ తరలి రాబోతూ ఉన్నారు. ఇక దేశ విదేశాల నుండి కూడా ప్రజలు వస్తున్నారు. దానికి తగ్గ ప్రజలు వచ్చినప్పుడు ఇక్కడ కావలసిన ఏర్పాట్లన్నీ చేయడం జరిగింది.
ఈ ప్రజలు లక్షల మంది ప్రజలు రాబోతుండగా వారికి కావలసిన సదుపాయాల విషయమై ప్రభుత్వ అధికారులను కోరినప్పుడు ప్రతి డిపార్ట్మెంటు స్పందించారు. చాలా సహృదయంతో, సంతోషంతో వారంతా సహకరించారు. అందును బట్టి దేవుణ్ణి నేను ఎంతో స్తుతిస్తూ ఉన్నాను. మరి లక్షల మంది ప్రజలకి రాకపోకల విషయంలో రైల్వే శాఖ వారు కానీ, బస్సు ఆర్టీసీ వారు కానీ అనేక సదుపాయాలు మన గుడారాల పండుగకి ఎలాగో అవసరమో వారు కూడా స్పందించి దానికి కూడా వారు సిద్ధపాటు చేశారు. అందును బట్టి కూడా మేము ఎంతో సంతోషిస్తూ ఉన్నాం. అలాగే వస్తున్న లక్షల మంది ప్రజలు ఇక్కడ రాత్రి మగలు ఒక 4 రోజులు ఉండడానికి కావలసిన గుడారాలు, టెంట్లు వేయడం జరిగింది, పెద్ద పందిర్లు వేయడం జరిగింది. వాళ్ళు నివాసయోగ్యంగా, అలాగే నీటి వసతి, ఆహార వసతి వారికి ఏర్పాటు చేయడం జరిగింది. పగలు పందిరిలోను, సాయంత్రము ఓపెన్ గ్రౌండ్లోను ఈ సభలు జరుగుతాయి. ఈ సభలకి మరి ఈ యొక్క